హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మన వీడియో వచ్చేసి పెద్ద వయసు వారిది హై నెక్ బ్లౌజ్, నడుము లూజ్ వచ్చేసి 32 అండి. ఇక్కడైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి రాంగ్ సైడ్ అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్స్ తిప్పేస్తున్నాను అనమాట. తిప్పేటప్పుడు మనం ఏంటంటే మంచిది లోపలికి ఉండాలండి, రాంగ్ సైడ్ వచ్చేసి ఇలాగా మనం బయటకు ఉండాలన్నమాట. టర్న్ చేసినప్పుడు మంచిది పైకి రావాలి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. వీళ్ళకి ఎమ్మింగ్ లేకుండా తిప్పేస్తున్నాను. ఆల్రెడీ ఈ కటింగ్ వీడియో నేను అప్లోడ్ చేశాను, మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే కటింగ్ వీడియో చూడండి. 3 బ్లౌజెస్ అనమాట ఒకేసారి కట్ చేసేసాను. వీళ్ళు గోరుతోటి ఇట్లా అనుకొని దానిపైన ఒక స్టిచ్చింగ్ వేసేద్దాం. కొంచెం చివరి కంట వేసేసేయండి. అలాగే ఫ్రెండ్స్, కొంచెం స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ప్రతిదీ క్లియర్గా అర్థమవుతుంది అనమాట. కొత్త వాళ్ళకి ఏంటంటే నేను బాగా అర్థం అవ్వాలి, క్లియర్గా ఉండాలన్నట్టుగా నేను అంతా కూడా చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, చేతులు రెండు కూడా టర్న్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు సైజ్కి ఇచ్చిన బ్లౌజ్ హ్యాండ్ ఉంది కదండి, ఇట్లా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కట్ చేసుకుందాం. ఇక్కడ పొడవు ఎక్కువైంది కదా, మనం ఎమింగ్ కానీ కట్ చేసేటప్పుడు ఎమింగ్ కట్ చేసుకున్నాం, కానీ ఇక్కడ వచ్చేసరికి టర్న్ చేసాం కాబట్టి ఎక్స్ట్రా కొంచెం ఉంటుంది కదా, దాన్ని తీసేద్దాం. అలానే మనకి ఇక్కడ కాటనే కాబట్టి చుట్టూ జాయింట్ చేసుకోకపోయినా కానీ పర్వాలేదనమాట. ఇప్పుడు కట్ చేసేసుకున్నాక కూడా జాయింట్ చేసుకోవచ్చు. అదే సిల్క్ అయితే ఇలా చేయలేము. అదేంటంటే చుట్టూ జాయింట్ చేసిన తర్వాతనే కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది కాటనే కాబట్టి అంత జరిగిపోదనమాట. ఇక్కడ భుజం పైన చిన్న కచ్చిక అలాగైతే ఇచ్చేసుకున్నాను సిజర్ తోటి. వీళ్ళకి వచ్చేసి 8 ఇంచెస్ దగ్గర హ్యాండ్ లూజ్ వస్తుంది. అంటే 32 అన్నాను కదండి, నడుము లూజ్లో నాలుగో భాగం అనమాట. హ్యాండ్ చంక లూజు 8 వస్తుంది. 4 8 32 కదండి, అలా మనం లెక్కేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ అయిపోయినాయి కదా, ఇప్పుడు లోతు అయితే తీస్తున్నానండి చేతులకి. ఇక్కడ కూడా అంతే, పైన భుజం దగ్గర వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని స్టార్ట్ చేసుకోవాలి కట్. ఇదిగోండి, మళ్ళీ చంక దగ్గరకు వచ్చేసరికి మనకి ఎక్కడైతే కుట్టు పడుతుందో అక్కడ వరకునే కట్ చేసుకోవాలి, ఇంకా ఎక్స్ట్రా కట్ చేసుకోకూడదు బయటికి. ఇప్పుడు జాయింట్ చేసేసుకుందాము. ఇక్కడ గమ్మతో అయితే జాయింట్ చేసేస్తున్నానండి, ఇంకా స్టిచ్చింగ్ వేయట్లేదు. ఆల్రెడీ ఇలాంటి వాటికి ఏంటంటే ఒక గమ్ము బాటిల్ నేను పక్కనే పెట్టుకుంటాను మిషన్ దగ్గరే. ఇంకా చిన్న చిన్న వాటికి ఇలాగా జాయింట్ చేసేస్తాను, ఇంకా మిషన్ కుట్టేయకుండా.
ఈజీ అయిపోద్ది అనమాట. దీన్ని పక్కన పెట్టేసుకుంటే సెకండ్లో ఆరిపోతుంది. అలాగే ఇంకో దానికి కూడా జాయిన్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి వెనక పార్ట్. వెనక పార్ట్ కూడా నేను గమ్ముతో అయితే జాయిన్ చేసేసానండి. ఇదంతా కూడా లైనింగ్ జాకెట్ అనమాట. నేను నైట్ టైము గమ్ముతో జాయిన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి కొంచెం ఒక పావించి తీస్తున్నాను. కటింగ్లో తీయలేదండి నేను, అందుకనేసి ఇప్పుడు తీస్తున్నాను. ఇదిగోండి, మనం వెనక డాట్స్ వేస్తాం కదా, అక్కడ వరకు కలిపేయడం ఇందులోకి. ఇలా చేయడం వల్ల ఏంటంటే సైడ్లో ముడతలు అనేది రాకుండా ఉంటాయి అన్నమాట. వెనక డాట్స్ అయితే వేసేస్తున్నాను. ఆల్రెడీ మనం కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, దాని ప్రకారమే వేసేసుకుంటున్నాను ఇక్కడ. అలాగే ఫ్రెండ్స్, చాలామందికి ఏంటంటే కొంచెం అసలు కొంచెం కొంతమందికి ఏంటంటే కొంచెం మిషన్ వచ్చి ఉంటారు. వాళ్ళు ఏంటంటే తొందరగా క్యాచ్ చేయగలుగుతారు. వాళ్ళ బ్రెయిన్ ఏంటంటే ఆల్రెడీ వాళ్ళకి ఐడియా ఉంటుంది, ఎలా కుట్టేది ఏంటంటే తెలిసిపోద్ది.
మేము
ఇది నడుము పట్టి, ఇది నడుము డాట్స్ అని తెలుస్తుంది. కొత్తగా అస్సలు ఏమీ రాని వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఏంటో కుడుతున్నారు, ఏదో చూస్తున్నారు అన్నట్టు ఉంటుంది. కానీ వాళ్ళకి కొంచెం తెలియడం కోసం చాలా టైం పడుతుంది అనమాట. అందుకనేసి 1-4 సార్లు వాళ్ళు చూస్తేనే అర్థమవుతుందండి. అప్పుడు ఆహా, ఇది వెనక పార్టు, ఇది ముందు పార్టు, ఇది చేతులు, ఇది నడుము పట్టి, ఇది ఉక్స్ పట్టి, ఇది కాజా పట్టి, అన్నీ కూడా వాళ్ళకి అర్థం అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. అందుకనేసి ఒక్కసారి వన్స్ ఒకసారి మీ బ్రెయిన్లోకి వెళ్ళింది అనుకోండి, ఇంకా దాన్ని ఎవ్వరు తీయలేరు బయటికి. అందుకనేసి ఎంత లేటుగా అర్థమైనా కానీ మీరేం భయపడకండి, ఏదో ఒక రోజు మీకు అన్నీ అర్థమవుతాయి అనమాట. కొంచెం ఒక రోజు ముందు, ఒక రోజు వెనక, అంతే, అంతకు మించి ఏముండదు. ఎప్పటికైనా మనకి ఖచ్చితంగా రావాల్సిందే నేర్చుకుంటే. కంపల్సరీ మనకి తపనుండి నేర్చుకోవాలి, మేము మా బ్లౌజ్ మేమన్నా కుట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి కంపల్సరీ ఎక్కుతుంది బ్రెయిన్లోకి ఎప్పటికైనా. ఇదిగోండి, వెనక పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు డాట్స్ అయితే వేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ జాయింట్ చేసుకునేటప్పుడు కూడా లైనింగ్ నెక్ రెండు కూడా ఒక సైడ్కి వేసేసుకొని రౌండ్గా అప్పుడు జాయింట్ చేసేసుకున్నాను నేను. అంటే గమ్ముతో జాయింట్ చేసేసానండి. ఆల్రెడీ మన ఛానల్లో ఉంటుంది గమ్ముతో ఎలా జాయింట్ చేసుకోవాలనేది, వీడియో చూడండి అర్థమవుతుంది. ఇక్కడ కూడా డాట్స్ అంతా కొలుచుకోవాలి. ఏంటంటే వీళ్ళకి కొంచెం చెస్ట్ అనేది తక్కువ ఉందనమాట. అందుకనేసి వాళ్ళకి బ్లౌజ్ ఇస్తారు కదా మనకి సైజ్కి, ఆ బ్లౌజ్కి ఎలాగైతే ఉన్నాయో డాట్స్ దాని ప్రకారం పెట్టేసుకోండి. పెద్ద డాట్ ఎదురుగా చంక ఎదురుగా రావాలి ఈ చంక డాట్. ఇది చాలా సన్నగా అయితే పట్టుకున్నాను నేను, ఇంతే. ఇదే విధంగా ఇంకో సైడ్ కూడా వేసేసుకుందాం.
అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్లో మీకు బోట్ నెక్ వీడియోస్ అన్నీ ఉన్నాయి, మీకు నచ్చితే చూడండి వెళ్ళి. ఇక్కడ వచ్చేసి మెయిన్ క్లాత్ అలాగే లైనింగ్ జాయిన్ చేసుకున్నదేమో పైన పెట్టుకున్నానండి. సింగిల్ లైనింగ్ ఉంటుంది కదా, అదైతే లోపల పెట్టేశాను. ఇక్కడ పెద్ద డాట్ని కొంచెం లోపలికి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసేసి ఇంకొక హాఫ్ ఇంచ్ పట్టుకొని రెండు కుట్లు కూడా లోపల వేసేసుకుంటున్నాను నేను. ఇలా కుట్టేసిన తర్వాత కిందకి పెట్టేసుకొని ఎక్స్ట్రా ఉంది కదండి, అది కట్ చేసేసేయండి. ఇప్పుడు ఉక్స్ పట్టి ఒకసారి కొలుసుకొని ఎంత ఉందో మార్క్ చేసుకున్నాను. అలాగే వెనక పార్ట్ కొలుసుకొని ఇటు సైడ్ కూడా మార్క్ చేసుకోండి. ఇక్కడ ఏంటంటే నాలుగో కుట్టు లేదు కాబట్టి మనం కరెక్ట్గా కొలుసుకొని ఇప్పుడైతే స్టిచ్చింగ్ వేసేసుకున్నాను. ఇంకొక సైడ్ కూడా అంతే. ఇది కూడా డబల్ స్టిచ్ వేసేసుకొని ఇది కూడా పెట్టేసి లోపలికి మిగిలింది లోపలికి పెట్టేసి ఇంకో స్టిచ్ వేసేసుకోవడం. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉక్స్ పట్టి. ఉక్స్ పట్టి ఏంటంటే మనం పైనుంచి కుట్టి లోపలికి పెడతాము, కాజా పట్టి ఏమో కింద నుంచి పైకి వస్తుంది అనమాట, అంతే డిఫరెన్స్. ఇక్కడ వచ్చేసి వీళ్ళకి రైట్ సైడ్ ఉన్నాయండి ఉక్సులు. అలానే వాళ్ళ వాళ్ళ బ్లౌజ్కి ఎటు సైడ్ ఉన్నాయి చూసుకొని మనం పెట్టేయాలి. మీరు బ్లౌజ్ కానీ చూడకుండా ఉక్స్ పట్టి ఇలాగ పెడుతున్నాం అనేసి పెట్టేశారనుకోండి, వాళ్ళు ఏంటంటే కొంతమంది లెఫ్ట్కి వేసుకుంటారు, ఉక్స్లు అనేది లెఫ్ట్కి ఉంటాయి, కొంతమందికి ఏమో రైట్కి ఉంటాయి. అందుకనేసి జాగ్రత్తగా చూసుకొని వాళ్ళ బ్లౌజ్కి ఎటు అయితే ఉంటే అటు పెట్టేసేయండి. లేదంటే కొంతమంది ఏంటంటే లైట్ తీసుకుంటారు పోనీలే అనుకుని ఊరుకుంటారు, కొంతమంది ఏమో అలా ఊరుకోరండి, అది మళ్ళీ విప్పి మళ్ళీ కుట్టేదాకా ఊరుకోరనమాట. అందుకనేసి చాలా రిస్కులు ఉంటాయి దాంతో. ఒక్క క్షణం మనం అలర్ట్ అయ్యి చూసుకొని వాళ్ళ ఎటు సైడ్ ఉన్నాయి చూసి పెట్టేస్తే గొడవ ఉండదు. లేదంటే కొంతమంది ఉంటారు, అది మళ్ళీ విప్పదీసి మళ్ళీ పెట్టేదాకా నిద్రపోరు. అప్పుడు మనకి ఎంత టైం పడుతుంది చెప్పండి. ఇక్కడ కాజా పట్టి ఇప్పాలి, ఉక్స్ పట్టి ఇప్పాలి, ఉక్స్ కట్ చేయాలి, మళ్ళీ అంతా డిస్టర్బ్ అవుతుంది, నెక్ దగ్గర డిస్టర్బ్ అవుతుంది అంతా. ఇక్కడ కొంచెం నెక్ పైకి ఉంది కదండి, కొంచెం తీసేద్దాం. నాకు లైఫ్లో ఎప్పుడూ జరగలేదులేండి, కొంతమంది జరిగితే నేను చూశాను అనమాట. వాళ్ళు నా దగ్గర చెప్తా బాధపడతా ఉంటారు, ఇట్లా ఇప్పించింది అట్లా ఇప్పించింది అక్క అనేసి చెప్పేవారు అనమాట. నాకైతే పాపం ఎప్పుడు అలా జరగలేదులేండి.
అందుకనేసి నేను ప్రతీది మా అయితే ఒక 10 నిమిషాలు ఎక్స్ట్రా పడుతుంది. బ్లౌజ్ అందరూ నేను అరగంటలో కుట్టాను, నేను గంటలో కుట్టాను అని చెప్తారు కదా, అలా చూసుకోకుండా అన్నీ చూసుకోకుండా కుట్టేస్తా. మళ్ళీ ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ వెనక్కి వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఒక 10 నిమిషాలు మనం చూసుకునే దానికి మళ్ళీ వెళ్ళి వచ్చి బ్లౌజు కుట్టమన్నారనుకోండి, రీస్టిచ్చింగ్ అలాగా రిపేర్లు, అప్పుడు ఒక గంట టైం పడుతుంది కదా మనకి. అప్పుడు ఎంత అయింది అట్లా ఉంటుంది అనమాట. అందుకని ఒక్కొక్క క్షణం మన బ్లౌజ్ని అబ్జర్వ్ చేయాలి. వాళ్ళకి ఉక్సులు కాజాలు ఎటున్నాయి అనేసి, డాట్స్ పెద్దగా ఉన్నాయా చిన్నగా ఉన్నాయా, వాళ్ళ చెస్ట్కి ఎలా సరిపోతాయని అన్నీ ఒకసారి చెక్ చేసుకొని బ్లౌజు అప్పుడు మనం కటింగ్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా జాయిన్ చేసేస్తున్నాను. మనం ఆల్రెడీ కట్ చేసాం కదా, కరెక్ట్గా వచ్చేసింది అది. మనం కటింగ్ చంక దగ్గర ఎక్కడైతే కుట్టు వస్తుందని చిన్న చిన్న టాకాలు ఇచ్చుకుంటాం కదా, అదే టాకా మళ్ళా వెనకపాటి పెట్టిన టాకా రెండు మ్యాచ్ అయిపోవాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది బ్లౌజ్. ఇదిగోండి డబుల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. చంక చుట్టూ డబుల్ స్టిచ్ వేసుకోవాలి, సింగిల్ వేసుకోకూడదు, ఊడిపోతే తొందరగా కుట్లు. ఈ లోతు ఎప్పుడు కూడా ఫ్రంట్కి రావాలి, ఫ్రంట్ పార్ట్లోకి. అలాగే ఫ్రెండ్స్, చాలామంది ఏంటంటే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి వెనక పార్ట్ కొలుసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇట్లా మళ్ళీ ఒకసారి కొలుసుకోవాలి. అలానే చేతి లూజు ఆల్రెడీ మనం మార్కింగ్ చేసుకున్నాం కానీ మళ్ళీ ఎందుకైనా మంచిది ఒకసారి కొలుసుకోవాలి. ఇదిగోండి ఈ కుట్లు పైకి పెట్టేసుకోండి, ఇలా ఫింగర్స్తో పైకి పెట్టేసి కుట్టు వేసేసుకోండి. ఇలానే పావించి గ్యాప్లో ఇటు 3 అటు 3 వేసేసుకుంటే మనకి బ్లౌజ్ కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంక నెక్ పార్టీ ఒకటి ఉంటుంది అంతే. ఇదిగోండి ఆల్రెడీ మార్కింగ్ కనిపిస్తుంది కదా మనకి, ఆ మార్కింగ్ మీదనే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఒక పావించు గ్యాప్లో 3 లేదా 4 మన ఇష్టం వేసేసి మిగిలింది కట్ చేసేసేయండి. వీళ్ళకి ఏంటంటే ఎక్కువ ఖర్చు వద్దన్నారు, అందుకనేసి నేను తీసేస్తున్నానండి, కొంచెం ఉంచేసి. అటు సైడ్ కూడా అంతే సేమ్.
కొందరు ఏంటంటే లోపల గుచ్చుకుంటుందని ఎక్కువ ఖర్చు వద్దంటారనమాట. అలాంటి వాళ్ళకి తీసేయాలి. లేదంటే కటింగ్లో కట్ చేసేటప్పుడే మనం తక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఏంటంటే నేను బ్లౌజ్ పీస్ ఎక్కువ ఉందని ఎక్కువనే కట్ చేశాను. ఇదిగోండి చంకలో ఇలా కలిసిపోవాలన్నమాట, ఇంటూ మార్క్ చక్కగా. ఇప్పుడు వచ్చేసి నెక్ పట్టీ కోసం క్రాస్ పీసులు అయితే తీసుకుంటున్నాను. చిన్న నెక్కే కాబట్టి మనకి సరిపోతాయి. క్రాస్ తీసుకున్న తర్వాత జాయింట్ చేసేస్తున్నాను. జాయింట్ చేసేసి ఇంక ఇక్కడ కొంచెం ఒక పావించి బయటకే పెట్టుకొని ఇంకా మెడ చుట్టూ కూడా ఒక పాదం అయినా పట్టేసుకోండి. పావించు చుట్టూ కూడా పట్టేసుకొని మనం స్టిచ్చింగ్ వేసేసుకోవాలి పట్టి. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే కొంతమందికి చేరుతుందనమాట. ఎవరైతే మిషన్ నేర్చుకోవాలి మేము అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఈ వీడియో అనేది కొంచెం రికమెండేషన్ వెళ్తుంది అనమాట. మీరు ఒక లైక్ వేయడం వల్ల. ఇదిగోండి లోపలికి పెట్టేసి మిగిలిన క్లాత్ ఎమ్మింగ్కి ఎంత కావాలో అంత ఉంచేసుకున్నాను. ఇక్కడ బ్లౌజ్ మీద పడకూడదు కుట్టు, మన లైనింగ్ మీదనే పడాలన్నమాట. బయట మెడపట్టి ఉంది కదా, దాని మీదే వేసుకోవాలండి. ఇంకా లోపల ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, దీన్ని కట్ చేసేద్దాం. అంతే అండి. బ్లౌజ్ అయితే మనం గమ్ముతో జాయిన్ చేస్తాం కాబట్టి తొందర కుట్టేసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఇక్కడ జాయింట్ పెట్టాలంటే కొంచెం టైం ఎక్స్ట్రా అవుతుంది. చూస్తున్నారా, పెద్ద వయసు వారిది హై నెక్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రావాలంటే మరి ఏం చేయాలి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనకి బ్లౌజ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకేమేం చేసుకొని ఉక్సులు పట్టి కాజా పట్టి వేసుకుంటే బ్లౌజ్ రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye friends.